అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. నాతో పాటు ఈ వీడియోలో పవన్ కూడా జాయిన్ అయ్యిండు. తెలంగాణ రాష్ట్రంలో మిస్ వరల్డ్ కాంపిటీషన్ నడిచింది. ఇక మిస్ వరల్డ్ కాంపిటీషన్ అంటే మీ అందరికీ తెలుసు, వివిధ దేశాల నుండి వివిధ రాష్ట్రాల నుండి కొంతమంది అందాల భామలు వాళ్ళు హైదరాబాద్కి వచ్చిర్రు. హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి వ్యూ ప్లేసెస్, అంటే సెక్రటేరియట్ కానివ్వండి, కమాండ్ కంట్రోల్ రూమ్ కానివ్వండి, లేకపోతే అనేకమైనటువంటి ప్లేసెస్ వాళ్ళు విజిట్ చేసిర్రు. మన హైదరాబాద్కి సంబంధించిన అందాలు, ఫస్ట్ హైదరాబాద్ అందాలు చార్మినార్ దగ్గర పోయిర్రు, అనేకమైనటువంటి అంశాలు చూసిర్రు, ఫోటోలు దిగిర్రు, సోషల్ మీడియాలో పబ్లిక్ చేసుకున్నారు.
తెలంగాణ వ్యాప్తంగా ఉన్నట్టు. ఎస్. అవును.
Wow super Hyderabad, Hyderabad looking like Dubai, Hyderabad looking like America అని చెప్పి ఫోటోలు కూడా పెట్టుకున్నారు చాలామంది.
అవును.
అటు హైటెక్ సిటీ దిక్కు పోయిర్రు, హైటెక్ సిటీలో బుగ్గలు గిగ్గలు అదంతా చూసి మొత్తం సోషల్ మీడియాలో రీల్స్ గీల్స్ కూడా వచ్చారు. సో మంచిగానే ఉంది. తర్వాత మన తెలంగాణలో ఉన్నటువంటి టూరిస్ట్ ప్లేసెస్లు కూడా తిరిగినారు. అంటే రామప్ప పోయిర్రు, లక్నవరం పోయిర్రు, వాజేడు పోయిర్రు, వరంగల్లో ఉన్నటువంటి ప్లేసెస్, వివిధ రకాల ప్లేసెస్ పోయిర్రు, టెంపుల్స్ కూడా పూర్తి స్థాయిలో తిరిగేటటువంటి కార్యక్రమం చేశారు.
అవును. అవును.
వాళ్ళని తిప్పింది ఎవరు? తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ఓవైపు తెలంగాణ ఆగమైపోయింది అంటాడు, తెలంగాణ దివాలా తీసింది అంటాడు, తెలంగాణ చిన్నాభిన్నం అయిపోయింది అంటాడు. ఈ అంతా ఆయనే చెప్తాడు. వీళ్ళ మీద ఒక 30 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసిందట. తర్వాత వీళ్ళు బయటికి వస్తే ప్రోటోకాల్, పోలీసుల వాహనాలు మొత్తం ఎక్కడికక్కడ ట్రాఫిక్ ఆపడము, ట్రాఫిక్ అంతరాయం, ఆగమంత పరిస్థితి. దాదాపు ఒక 10 రోజుల దాకా అదే హైడ్రామా కొనసాగింది. మిస్ వరల్డ్ కాంపిటీషన్ తెలంగాణలో నడుస్తుంది, హైదరాబాద్లో మిస్ వరల్డ్ కాంపిటీషన్ నడిస్తే పెద్ద పెద్ద కంపెనీలు వస్తాయి, మన హైదరాబాదే ఒక బ్రాండ్ లెక్క క్రియేట్ అవుతుంది, ఒక బ్రాండ్ ఇమేజ్ వస్తుంది హైదరాబాద్కి అని చెప్పి మిస్ వరల్డ్ కాంపిటీషన్స్ పెడుతున్నాడు. ఆల్రెడీ మన హైదరాబాద్కు బ్రాండ్ ఇమేజ్ ఉన్నది, ఎప్పటి నుండో ఉన్నది, ఇప్పటి నుండి కాదు, ఎప్పటి నుండో ఉన్నది.
అవును.
హైదరాబాద్ అంటే ఒక బ్రాండ్, అది అందరికీ తెలిసిందే. హైదరాబాద్ అంటే తెలియనటువంటి రాష్ట్రం లేదు, తెలియనటువంటి వాళ్ళు లేరు.
అవును.
ఆల్మోస్ట్ హైదరాబాద్ అంటే తెలుసు అందరికీ. సో పక్క పక్క దేశంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా హైదరాబాద్ని ఇష్టపడతా ఉంటారు.
అవును.
ఇక్కడికి వస్తుంటాం బాగుంటుంది, ఆ వెదర్ బాగుంటుంది, వ్యూ ప్లేస్, ఇక్కడ మంచి మంచి ఇండస్ట్రీస్, కంపెనీస్ అవన్నీ ఉంటాయి కాబట్టి బ్రాండెడ్ ఉన్నటువంటి పేరే హైదరాబాద్కి. సరే, మొత్తానికి మిస్ ఇండియాకి సంబంధించినటువంటి కాంపిటీషన్ హైదరాబాద్లో పెట్టిరు పవన్, హైదరాబాద్లో పెట్టిరు.
ఆతిథ్యం ఇచ్చింది హైదరాబాద్. అవును.
రేవంత్ రెడ్డి గారు గతంలో కేటీఆర్ ఈ కార్ రేసింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో పొట్టుపొట్టు తిట్టిండు. ఆ కార్ రేసింగ్ వల్ల ఎవరికి ఉపయోగం? కేటీఆర్ 30 కోట్లు 50 కోట్లు గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా, క్యాబినెట్ పర్మిషన్ లేకుండా ఇవన్నీ కొడతానికి వచ్చిండు, ప్రజాధనం వృధా చేసిండు.
అవును.
కేటీఆర్ ఫార్ములా ఈ రేసింగ్ వేస్ట్ అని చెప్పి పొట్టు పొట్టు తిట్టిండు ఆయనను. సరే, కేటీఆర్ ఈ కార్ రేసింగ్ వేస్ట్ అన్నప్పుడు ఈ మిస్ వరల్డ్ కాంపిటీషన్ వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం?
ఒకటి తిరుపతి, ఆ రోజు ఈ కార్ రేస్ తీసుకొచ్చినా కూడా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని ఇంకా రెండింతలు చేయడం కోసమే. ఈరోజు మీరు మిస్ వరల్డ్ 2025 పెట్టినా కూడా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని ట్రిపుల్ చేయడం కోసమే పెట్టారు. అది అభినందించదగ్గ విషయం. కానీ ఈ మిస్ వరల్డ్ పోటీలో మీరు చేసింది ఏంటి?
మీరు చేసింది ఏంది, మీరు చేసినటువంటి ఘనకార్యం ఏందనేది మనం కొద్దిగా బ్రీఫ్గా మాట్లాడుకుందాం.
Yes.
First formula E racing KTR పెట్టిండు. ఆ ఫార్ములా ఈ రేసింగ్ని చూడడానికి, పాల్గొనడానికి బాలీవుడ్ యాక్టర్లు వచ్చారు, తర్వాత హాలీవుడ్ యాక్టర్లు వచ్చారు, చాలా మంది యాక్టర్స్ వచ్చారు, దాంట్లో పాల్గొన్నారు.
అవును. అవును.
అదేదో వెహికల్ నడిపేది ఉంటుంది కదా ఈ కారు, అది నడిపిర్రు.
అవును. అవును.
అది పెద్ద సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ నడిచింది.
అవును.
ట్యాంక్ బండ్ అంతా కూడా మొత్తం అది గుయ్యి గుయ్యి అని కార్లు తిప్పుడు,
అసలు ఇక్కడ ఈ కార్ రేసింగ్ వల్ల హైదరాబాద్కు బ్రాండ్ ఇమేజ్ ఎంత వచ్చిందో తెలియదు, కానీ దానివల్ల ఆ తర్వాత దాని మీద వేసిన కేసు వల్ల కూడా ఎక్కువ ప్రమోటింగే జరిగిందని చెప్పవచ్చు.
ఎక్కువ ప్రమోటింగే జరిగింది.
అంటే
అచ్చా, హైదరాబాద్లో ఈ కార్ రేసింగ్ కూడా జరిగిందా అని తెలియని వాళ్ళకు కూడా తెలిసింది.
అప్పటిదాకా కేటీఆర్ తెచ్చిండని తెలియదు ఎవరికి, చాలా మందికి తెలియదు.
తెలియదు. రేవంత్ రెడ్డి గారు ఆరోపణలు చేసినాక కేటీఆరే తెచ్చిండా, ఓకే
కే రేసింగ్ తర్వాత కేటీఆర్ ఓ ఈ కార్ రేసు హైదరాబాద్కు పట్టుకొచ్చిండా కేటీఆర్ అనే విషయం అయితే మీ ద్వారా కొంత పబ్లిక్ కూడా తెలిసింది.
బయటపడ్డది. ఫ్రీ ఎక్స్పోజింగ్ మీరే చేసిర్రు.
చేసిర్రు.
తర్వాత మొన్న కేసీఆర్ ఆనవాళ్ళ లేకుండా చేస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ కట్టించిన కమాండ్ కంట్రోల్ రూమ్ దగ్గర వీళ్ళని తిప్పిర్రు, అందాల భామలను సెక్రటేరియట్ దగ్గర తిప్పిర్రు, తర్వాత అనేక యాదగిరి గుట్ట కాడ తిప్పిర్రు, ఇక్కడ కేబుల్ బ్రిడ్జ్ కాడ తిప్పిర్రు, తర్వాత ఇట్లా మాట్లాడుకుంటూ పోతే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర తిప్పిర్రు.
అవును. తిప్పారు. అవును.
ఇట్లా మాట్లాడుకుంటూ పోతే వివిధ రకాలుగా కేసీఆర్ హయాంలో కట్టించినటువంటి బిల్డింగ్స్, ఆయన కట్టించినటువంటి కార్యక్రమాల దగ్గర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తిప్పిర్రు.
ఈడొక పాయింట్ చెప్తా.
ఫ్రీ ఎక్స్పోజింగ్ అక్కడ కూడా.
ఓకే, ఈడొక పాయింట్ చెప్తా. ఈడ తిప్పే ప్రోగ్రాం ఈ 2025 ఈ కాంపిటీషన్లో యాక్చువల్గా లేదు, తిప్పే ప్రోగ్రాం లేదు.
యా,
కానీ ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసే టైంలో భారత్ పాకిస్తాన్ మధ్య ఒక యుద్ధం వచ్చింది.
ఒక యుద్ధం. ఎస్,
అప్పుడు దీనికంటూ ఒక ప్రమోషన్ లేకుండా పోయింది, దీన్ని పట్టించుకునే నాదుడే లేకుండా పోయిండు.
వాస్తవానికి ఆయన ఏమనుకున్నాడు తెలుసా, హైదరాబాద్లో మిస్ వరల్డ్ కాంపిటీషన్ అంటే నేషనల్ మీడియాలన్నీ హైదరాబాద్ దిక్కే చూస్తాయేమో,
ఎస్, ఆ ఫోకస్ మొత్తం హైదరాబాద్ మీద ఉంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంటుంది, తెలంగాణ గవర్నమెంట్ ఉంటుంది, రేవంత్ రెడ్డి మీద ఉంటుంది. మేము తెచ్చాం కాబట్టి మిస్ వరల్డ్ పోటీలు హైదరాబాద్లో మేము తెచ్చాం కాబట్టి అని చాలా ఎక్స్పెక్ట్ చేసిండు అనుకున్నాడు.
గ్రేట్ సీఎం అంటారేమో అని అనుకున్నాడు. అన్ని ఫెయిల్ అయిపోయింది. సరే, అంతా బాగానే ఉంది.
ప్రకృతి కూడా సహకరించలే ఒక రకంగా చెప్పాలంటే.
ఎస్, ఓకే, అంతా బాగానే ఉంది. అందాల భామలను తెలంగాణ మొత్తం తిప్పిండు.
అవును.
తిప్పినాక ఆయన ఒక టెంపుల్ దగ్గర తీసుకుపోయిండు.
అవును.
ఏం టెంపుల్ అది?
రామప్ప దేవాలయం.
రామప్ప దేవాలయం దగ్గర తీసుకుపోయిండు.
ఎస్.
రామప్ప దేవాలయం దగ్గరికి తీసుకుపోయి మన తెలంగాణ మహిళలతోటి వీళ్ళ కాళ్ళు కడిపించింది.
అవును. ఆశా వర్కర్లు సంథింగ్ ఎవరున్నారు.
అక్కడే పెద్ద చర్చ నడిచింది. ఆశా వర్కర్లు వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఉంటే కింద ప్లేట్ పెట్టి ఆ ప్లేటులో వాళ్ళ కాళ్ళు కడగాలి, టవల్ తోటి తుడవాలి వీళ్ళ కాళ్ళు, అందాల భామల కాళ్ళు.
అవును. అవును.
దానిపైన పెద్ద ఎత్తున చర్చ నడిచింది. అరే, ఈ దేశానికే సంబంధం లేని వ్యక్తులు, ఈ రాష్ట్రానికి సంబంధం లేని వ్యక్తులు ఎవరినో ఎక్కడికి వెళ్ళో పట్టుకో, చాలా పాకిస్తాన్ వాళ్ళు కూడా ఉన్నారేమో నాకు తెలిసి.
మనం భారతదేశంలో మన మహిళల్ని ఎట్లా చూసుకుంటాం? మన మహిళలు ఎలా గౌరవిస్తాం వాళ్ళని?
ఇప్పుడు
మకుటం పెట్టి మకుటం రాణిలాగా చూసుకుంటాం మన భారతదేశంలో.
మన ఇంటికి ఎవరైనా సుట్టపోళ్ళు వస్తే టాపిక్ చెప్తా, మీరు టాపిక్ డైవర్ట్ చేస్తారేమో అనుకుంటారు కానీ అసలు టాపిక్ ఉంటుంది, కొంత లెంత్ అయినా పర్లేదు కానీ ఈ దీంట్లో చూడాలి.
ఉంది ఉంది.
ఈ అసలు ఈ మిస్ వరల్డ్ కాంపిటీషన్ అనేది కథ ఏందనేది మొత్తం చెప్తాము ఈ వీడియోలోనే, మొత్తం కన్ఫర్మేషన్ చేస్తాం దీన్ని.
ఎస్.
కానీ అసలు జరిగినటువంటి కథ మీకు తెలవాలి.
ఎస్.
రేవంత్ రెడ్డి గారు ఏం చేసినారు? టవల్తో తుడిపించినారు. మనం ఇప్పుడు బేసిక్గా పవన్ వాళ్ళ సతీమణి మా ఇంటికి వస్తే మా చెల్లి వచ్చింది కదా అని చెప్పి నేను ఒక లోట నీళ్ళు ఇస్తాను.
అవును.
తర్వాత మా చెల్లి వచ్చింది కదా అని చెప్పి నేను ఏదో రాఖీ పండుగ అదొకటి ఇదొకటి ఉంటే బ్లెస్సింగ్ తీసుకుంటాం మా చెల్లె దగ్గర, అన్నయ్య కదా అని ఆమె కూడా బ్లెస్సింగ్ తీసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఎంత ఘోరం అంటే ఇక్కడ మా చెల్లె నా కాళ్ళు అయితే కడగదు కదా, నేను మా చెల్లె కాళ్ళు కడిగి టవల్తో తుడిచేటటువంటి కార్యక్రమం ఉంటుందా?
హ్మ్.
బేసిక్గా చెప్తున్నా, కాళ్ళు కడిగి టవల్తో తుడిస్తే తెలంగాణ సాంప్రదాయం అంటే అది తెలంగాణ సాంప్రదాయం.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు మన ఆడబిడ్డలట, వీళ్ళు మా ఆడబిడ్డలా, వీళ్ళు మా ఆడబిడ్డలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళ కాళ్ళు కడగాలి, కాళ్ళు కడిగి ఇప్పుడు మేము టవళ్ళతో తుడవాలి.
హ్మ్. అసలు కాళ్ళు కడిగే సాంప్రదాయం.
సీతక్క గారు ఏం చెప్తారు తెలుసా పవన్?
హ్మ్.
మంత్రి సీతక్క గారు ప్రచారం చేస్తున్నకి సిగ్గులేదా, గట్లెట్లా ప్రచారం చేస్తారు, గట్లెట్లా మాట్లాడతారు, బీఆర్ఎస్ వానికి బుద్ధి లేదా అంటుంది సీతక్క.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏందట అంటే టెంపుల్ బయటనట ఒకవేళ నల్లాలు పెడితే వాళ్ళు కాళ్ళు కడుక్కుంటేనట వరద వరద అయిపోతుంది, మొత్తం బురద బురద అయిపోతుంది, అందుకే ప్లేట్లు అడిగి కాళ్ళు కడిపించినాం.
హ్మ్. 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 ఓకే.
మరి ఆ టెంపుల్కి వేల మంది పోతారు కదా, మరి వాళ్ళందరికీ ప్లేట్లు పెట్టి కాళ్ళు కడిపిస్తారా ఇట్లా?
హ్మ్. హ్మ్.
వేల మంది భక్తులు పోతారు కదా టెంపుల్స్ అన్నప్పుడు, మరి అప్పుడు కాళ్ళు కడుక్కునేటప్పుడు బురద బురద అవుతలేదా అక్క?
హ్మ్. హ్మ్.
అందాల బామలు పోయినప్పుడే బురద బురద అవుతుందా? రోజు వేల మంది పోతారు పవన్.
అవును.
నేనైతే మా పక్కనే రామప్ప టెంపుల్ ఉంటుంది, మాక్సిమం ఒక 15 కిలోమీటర్లు కూడా ఉండదు.
హ్మ్. హ్మ్.
పొద్దులేతే పోతాం మేము బయట కాళ్ళు కడుక్కొని పోతాం కదా, అంటే అప్పుడు బురద బురద అవుతలేదా?
అంతే. హ్మ్. హ్మ్.
మరి అప్పుడు చెప్పరు ఎందుకు? అక్కడ సీతక్క గారు అడ్డంగా దొరికిపోయారు, వేరే చెప్పనీకి ఆప్షన్ లేదు కాబట్టి ఏదో చెప్పుకున్నది.
హ్మ్.
అక్కడ మన తెలంగాణ పరువు తీసిరు రేవంత్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
రెండోది ఈమె పేరు, అసలు ఈమె ఫోటో ఎందుకు పెట్టినాం ఫస్ట్ రేవంత్ రెడ్డి పక్కన ఈమె ఫోటో ఎందుకు పెట్టినాం?
Yes. హ్మ్.
మీకు తెలవాల్సింది ఏంటంటే ఈమె పేరు
Milla Maggie.
Milla Maggie అని చెప్పి England Miss India అన్నట్టు, England Miss India ఆమె Milla Maggie.
Yes. Yes. Miss England Britain దేశానికి సంబంధించినటువంటి ఆమె మిస్ వరల్డ్ కంటెస్టెంట్ గా ఇక్కడ భారతదేశాన్ని హైదరాబాద్కి రావడం జరిగింది ఈ మిల్లా మ్యాగీ.
ఎస్
ఇప్పటికే మీ అందరికీ తెలిసి ఉంటుంది న్యూస్. ఈమె ఈ పోటీ నుంచి అర్ధాంతరంగా తప్పుకొని ఆమె స్వదేశానికి వెళ్ళిపోవడం జరిగింది.
ఎస్ ఈ నెల 16వ తారీఖు మిల్లా మ్యాగీ అనేటటువంటి అమ్మాయి హైదరాబాద్ నుండి ఇమీడియట్లీ ఎగ్జిట్ అయిపోయింది, వెళ్ళిపోయింది.
ఎస్.
నాకు ఆ మిస్ వరల్డ్ కాంపిటీషన్స్తో సంబంధం లేదు, నేను ఉండదలుచుకోవట్లేదు, నాకు వద్దు అని చెప్పి ఇమీడియట్లీ మేము వెళ్ళిపోయి ఇంగ్లాండ్లో జరిగినటువంటి ఒక ఇంటర్వ్యూలో ఒక సంచలనమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చింది.
ఎస్.
మామూలు స్టేట్మెంట్ కాదు, రేవంత్ రెడ్డి ఇజ్జత్ తీసే స్టేట్మెంట్ అనుకోరాదు రిగా, ఓపెన్ రేవంత్ రెడ్డి ఇజ్జత్ పోయే స్టేట్మెంట్, ప్రభుత్వాన్ని ఇజ్జత్ పోయే స్టేట్మెంట్.
ఎస్. తెలంగాణ ప్రభుత్వం పైన, తెలంగాణ ప్రభుత్వం నిర్వహించినటువంటి ఆ కంటెస్టెంట్ విధానం పైన ఆమె చేసినటువంటి కామెంట్ అతిపెద్ద కామెంట్ అది, అతి సంచలనాత్మకమైన కామెంట్ అది.
ఇప్పుడు యా దేశమంతా చూస్తున్నారండి, దేశమంతా కూడా వైరల్గా మారింది టాపిక్.
ఎస్. ఎస్.
నేషనల్ మీడియాలో సైతం పరేషాన్ అవుతారు, అరే ఏంది హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ అన్నారు, హైదరాబాద్లో మిస్ వరల్డ్ కాంపిటీషన్ అన్నారు, ఇదెక్కడ కథ అని చెప్పి అందరూ పరిశాన్ అయ్యేటటువంటి పరిస్థితి. ఆమె ఏం చెప్పింది తెలుసా ఇంటర్వ్యూలో? ఒక ఓపెన్ స్టేట్మెంట్ ఏంటంటే, నన్ను వేశ్యలాగా చూసినారు, నన్ను ఒక వేశ్యలాగా చూసినారు.
యాక్చువల్లీ తను ఒక్కదాన్నే కాదు, అక్కడ ఎవరైతే కంటెస్టెంట్ ఎవరైతే ఆ పోటీ కోసం వచ్చారో మమ్మల్ని ఒక వేశ్యలాగా చూశారు. ఆమె చెప్పిన విధానం ఒకటి చూస్తే మనం పార్టీలో మామూలుగా టేబుల్స్ అరేంజ్ చేస్తాం కదా, ఆ టేబుల్స్ అరేంజ్ చేసి ఆ ప్రతి టేబుల్ దగ్గర ఇద్దరిద్దరు ఈ కాంపిటీషన్కి వచ్చినటువంటి ఈ కంటెస్టెంట్లు ఉంటారంట. వారితో పాటు ఎవరైతే పొలిటికల్ లీడర్స్ ఉంటారో లేకపోతే ఎంటర్ప్రెన్యూర్స్ ఉంటారో, అంటే బిజినెస్ మ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా పార్టీస్కి వస్తారు. ఒక్కొక్క టేబుల్ దగ్గర ఒక్కొక్కళ్ళు నలుగురు ముగ్గురు కూర్చొని ఉంటారు.
ఎంటర్ప్రీనియర్స్ కాదే, వీళ్ళను ఎవరో డబ్బులు చేస్తారు కదా, అదే ఎస్టిమేట్ చేస్తారు వాళ్ళకి డబ్బులు ఏదో ఏమంటారు, ఇన్వెస్టర్లు ఉంటారు కదా, ఇన్వెస్టర్లు ఉంటారు కదా, ఇన్వెస్టర్లతో పాటు పొలిటికల్ లీడర్లు.
ఇన్వెస్టర్లు. ఎస్, ఇన్వెస్టర్లు. ఎస్, పొలిటికల్ లీడర్లు కూడా ఉంటారు. సో ఒక్కొక్క టేబుల్ దగ్గర ఇద్దరిద్దరు ఈ కంటెస్టెంట్లు, వారితో పాటు ఈ బిజినెస్ మెన్లు, ఇన్వెస్టర్లు, పొలిటికల్ లీడర్స్ అందరూ కూర్చొని ఉంటారు. వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే వాళ్ళని ఎంటర్టైన్ చేయాలంట అక్కడ. అంటే ఒక్కొక్కసారి నైట్ డ్రెస్సుల మీదనే ఉండాల్సి వచ్చింది అంటూ తను చేసిన కామెంట్లు చూస్తే వీరు ఎలాంటి ఏ విధానంలో ఈ పోటీలు నిర్వహించారో అర్థం చేసుకోవచ్చు మనం.
అరే ఎంత దారుణం చూడుర్రి. గా పొలిటికల్ లీడర్లు కూర్చుంటారట, వీళ్ళని ఇన్వెస్ట్ చేసేటటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారట, ఇన్వెస్టర్లు కూర్చుంటారట, వాళ్ళ ముందు పోయి డ్యాన్స్ ఆడాలన్నట, వీళ్ళు డ్యాన్స్ ఆడాలన్నట.
ఏందే రికార్డింగ్ డ్యాన్స్లా?
వీళ్ళు తిన్నా మేకప్ కంపల్సరీ అట, makeup అట, తిన్నా మేకప్ అట,
Yes, with makeup 24 hours me మేకప్తో ఉన్నాం. టిఫిన్ ఈవెన్, ఎస్, టిఫిన్ చేసినా కూడా మేము మేకప్తోనే చేసామని చెప్తుంది.
మేకప్ అట, లంచ్ చేసినా మేకప్, డిన్నర్ చేసినా మేకప్, బయటికి పోయినా మేకప్, ఏడికి పోయినా మేకప్ ఇంపార్టెంట్ అట. మేకప్ లేకపోతే బయటికి రావద్దు, మేకప్పే.
ఎస్.
బస్సులో పోయినా మేకప్, పడుకున్నప్పుడు కూడా మేకప్ కావాలి. ఇక పొద్దుగాల లేచేటప్పుడు మేకప్ ఫేసే ఉండాలన్నట్టు. ఎంత ఘోరం అంటే ఈమె వచ్చుడుతోటి ఇద్దరు ముగ్గురు పొలిటీషియన్లు, madam hi how are you ఇట్లా ఈ నలుపుడే.
ఇంతే ఈ నలుపుడేనా?
ఎంత ఘోరం అంటే రేవంత్ రెడ్డి వెనకాల ఉన్నటువంటి బ్యాచ్ ఉంటారు, సొల్లుగార్చే బ్యాచ్ ఇద్దరు ముగ్గురు ఉంటారండి, ఉంటారు మాక్సిమం ఏ లీడర్ వెనకాలన్నా సొల్లుగార్చే బ్యాచ్ ఉంటారు. ఇప్పుడు తెలంగాణ అంతా ఆగమవుతుంది, రైతులకు రైతు భరోసా లేదు, రుణమాఫీ లేదు, కొనుగోలు కేంద్రాలలో వడ్లు కొనే పరిస్థితి లేదు, వర్షం వచ్చి అతలాకుతలం అవుతుంది తెలంగాణ. వ్యతిరేకత భారీ ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వం పైన వస్తే నియోజకవర్గాలలో తిరగాలి, జిల్లాలలో తిరగాలి, మండలాలలో తిరగాలి, ఊళ్ళే పోయి జనాలు సచ్చిర్రా బతికిర్రా ఏం చేస్తున్నారు, జనాల పరిస్థితి ఏందో అరుసుకోవాల్సినటువంటి లీడర్లు ఆడ ఏం చేసి శాతకాక ఈడికొచ్చి పీక్తున్నారు. ఈడికి ఏం చేస్తున్నారు ఈడికొచ్చి?
ఇది ఎస్ తిరుపతి, ఇక్కడ ఇది మనం ఏదో సొంతంగా చెప్పే మాటలు కావు ఇవి. ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా ఆ నెట్వర్క్ ఏదైతే ఉందో అది ఒక ట్వీట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన డిస్క్లైమర్, అది ఆమె ఏం చెప్పిందో అది ఎగ్జాక్ట్గా ఇవ్వడం జరిగింది. ఒకసారి దాన్ని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
మీరు చూడండి ఒకసారి, ఇది ఒక్కసారి ఆమె ఒక ఛానల్లో ఇచ్చిందండి. అది ఏం channel, the Sun అని చెప్పి ఒక చాలా బ్రాండెడ్ సంబంధించినటువంటి పత్రిక అన్నట్టు అక్కడ, ఇది ఇంగ్లాండ్లో చాలా టాప్ మోస్ట్ ఛానల్ అట the sun అని చెప్పి, దాంట్లో ఆమె ఇచ్చిందండి.
Yes sun. Yes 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 yes. ఎందుకు తప్పుకోవాల్సి వచ్చింది, ఎందుకు ఇండియాను వదిలిపెట్టి అర్థాంతరంగా హైదరాబాద్ను వదిలిపెట్టి రావాల్సి వచ్చింది అని చెప్పి ఆ ఛానల్ ప్రశ్నిస్తే తన లోపల ఉన్నటువంటి ఆవేదన ఈ విధంగా వెళ్ళగక్కింది ఆమె. I was exploited Brit Miss World contestant flees host nation after being made to feel like prostitute. Yes,
అనరానటువంటి పదం అండి, మనం అనలేని పదం అది.
as she slams outdated show. Yes, మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా, మమ్మల్ని ఒక వేశ్యలాగా చూశారు, వారి ముందు మేము వాళ్ళని ఎంటర్టైన్ చేయడం ఏంటి, మేము దేనికోసం వచ్చాం, మా దేశ ప్రతినిధిగా మేము ఇక్కడ మిస్ వరల్డ్ పోటీలలో కంటెస్టెంట్గా వచ్చాం. మేము మాతో పాటు మమ్మల్ని మీ తెలంగాణలో ఉన్నటువంటి హిస్టారికల్ ప్రాంతాలన్నిటికీ తిప్పారు, చూయించారు, ఓకే. అంటే అది యాక్చువల్గా ఆ ప్రోగ్రాంలో భాగం కాదు, అయినా కూడా మీ ప్రమోషన్ కోసం మమ్మల్ని వాడుకున్నారు, అప్పుడు మేమేం మాట్లాడలేదు. కానీ మా ఆత్మగౌరవానికి భంగం కలిగేలా మీరు ప్రవర్తించిన తీరు మాకు నచ్చలేదు, అందుకే నేను ఇక్కడి నుంచి క్విట్ అయిపోతున్నాను అంటూ తన దేశానికి ఏగిపోయింది.
ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి, ఇంత ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తున్న ప్రాస్టిట్యూట్ లేక చూసిర్రు నన్ను అంటుంది.
ఎస్, అవును.
మమ్మల్ని చాలా దారుణంగా చూసిర్రు పొలిటికల్ లీడర్లు. పొలిటికల్ లీడర్ల దగ్గర అంటే ఎగరాలన్నట్టునయ్యా. ఎందుకు ఎగరాలండి? పొలిటికల్ లీడర్ల దగ్గర ఆమె ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, మిడిల్ ఏజ్ ఉంటుంది కదా, మిడిల్ ఏజ్ పర్సన్స్ దగ్గర మేము ఎక్స్పోజ్ చేయాలి. ఏంది ఎక్స్పోజింగ్? దేనికి? మిస్ వరల్డ్ కాంపిటీషన్ అంటే ఏంది? లీడర్ల దగ్గర ఎగరడమా? లీడర్ల దగ్గర ఎక్స్పోజింగ్ చేయడమా? ఎంత అరాచకం! ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇటువంటి పనులు చేసి తెలంగాణకి ఏం బ్రాండ్ ఇమేజ్ తీసుకొచ్చినట్టు నువ్వు? తెలంగాణకు ఏం మంచి పేరు తీసుకొచ్చినట్టు నువ్వు? ఇప్పుడు తెలంగాణ ఇజ్జత్ తీసేటటువంటి స్టేట్మెంటా ఇది? తెలంగాణకు మంచి పేరు వచ్చేటటువంటి స్టేట్మెంటా? మీకు శాతగానప్పుడు ఏది చేయొద్దు, మీకు శాతగానప్పుడు మీరు ఏది చేయొద్దు, సపరేట్గా ఉండాలి.
యాక్చువల్గా ఇక్కడ ఐపీఎల్ జరుగుతుంది కదా, ఐపీఎల్లో వేరే వేరే దేశాల ప్లేయర్లు అందరూ మన దగ్గర ఉన్నారు.
అవును.
భారత్ పాకిస్తాన్ యుద్ధం జరుగుతూ ఉంటే ఐపీఎల్ కూడా స్టాప్ చేసి ఇక్కడున్న విదేశీ ప్లేయర్లందరినీ స్వదేశాలకు పంపించడం జరిగింది. ఎందుకు? వారి భద్రత దృష్ట్యా.
అవును.
అయితే ఇక్కడ తెలంగాణలో అందాల పోటీలు అని చెప్పేసి ఒకటి నిర్వహించారు. కొద్ది గొప్ప మంది తెలుసు, పేపర్లలో రోజు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకున్నారు. అది ఓకే, ప్రమోషన్ కోసం హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని పెంచడం కోసం మీరు ఇచ్చారు. కానీ ఒక పక్క భారత్ పాక్ యుద్ధం నడుస్తూ ఉంది, అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు, మన తెలుగు సైనికులు కూడా మనం కోల్పోతా ఉన్నాం. అప్పుడైనా దీన్ని హోల్డ్ చేసి పోస్ట్ పోన్ చేసుకుంటారని చెప్పి మీ ప్రతిపక్షాలు విమర్శించాయి. ప్రజల్లో కూడా అసలు ఏం సందేశం ఇస్తున్నారు వీళ్ళు ప్రపంచానికి? ఇప్పుడు అందాల పోటీలు ఏంటి, ఒక పక్క అక్కడ ఏం జరుగుతుంది, ఆ బోర్డర్లో మన సైనికులు ప్రాణాలు కోల్పోతున్నారే, అందాల పోటీలు ఏంటి? సరే, అది కూడా మీరు పట్టించుకోలేదు. అందాల పోటీలో పాల్గొనడానికి వచ్చిన ఆ తారల ప్రాణాలకి మీరు కలిగించినటువంటి భద్రత ఏది?
సరే, అది వదిలిపెట్టు. ఇంకోటి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేలు ఎవరైనా కలవనికి వచ్చినప్పుడు అంటే మొన్నటిదాకా సార్ బిజీగా ఉన్నాడు, అందాల పోటీలలో సారు బిజీగా ఉన్నాడు. ఈ అందాల పోటీకి రేవంత్ రెడ్డికి సంబంధం ఏంది నాకు అర్థం కాదు. ఈయన ఉంటేనే పోతారా వాళ్ళు, అటు ఇటు తిరగడానికి పోతారా? రేవంత్ రెడ్డి ఉంటేనే రామప్ప పోతారు, లక్నవరం పోతారు, రేవంత్ రెడ్డి ఉంటేనే హైదరాబాద్ అంతా తిరుగుతారా, లేకపోతే తిరగరా? ఓ ఇది మామూలు ట్రాఫిక్ జామ్ అనుకుంటున్నావా? హైదరాబాద్ అంతా అతలాకుతలం 10 రోజులు.
ఏది 10 మంది అటు ఇటు తిరిగిన దగ్గర
అరే బయట కొత్త కథం, బయట కొత్త కథమే. మనం ఎంతసేపు వీళ్ళు బస్సు ఎక్కుడు బస్ దిగుడో చూసినాం. తర్వాత వీళ్ళు చార్మినార్ కాడికి పోయి ఫోటోలు గిటోలు, రామోజీ ఫిలిం సిటీ దగ్గర పోయి ఫోటోలు గిటోలు చూసినాం తప్ప ప్రోటోకాల్ అంటారు.
ఏమనంటే ప్రోటోకాల్ అంటారు కావచ్చు ఇక.
ఈ బాధ ఎవరు చూసిర్రు? ప్రాస్టిట్యూట్ లాగా చూసిర్రు మమ్మల్ని, వేశ్యలాగా చూసిర్రు అనే బాధ.
ఎస్. ఇప్పుడు ఇట్లా బయటకు వచ్చి ఒక్క ఆమెని తన ఆవేదన వెలబుచ్చింది. ఇంకా దాంట్లో ఆ కంటెస్టెంట్లు ఎవరెవరు ఎట్లాంటి అవమానాలు ఎదుర్కొంటున్నారో ఏమో,
ఇప్పుడు ఏముంటుంది, ఒక ఆమె ధైర్యం చేసింది, వాళ్ళ దేశానికి పోయి చెప్పింది, ఇంగ్లాండ్ పోయి చెప్పుకున్నది.
అంతే కదా.
వేరేటోళ్ళు కూడా ఇబ్బంది పడితే వాళ్ళ దేశానికి పోయి చెప్పుకుంటారు.
ఎస్.
ఇప్పుడు ఏం చెప్పాలి ఈ అంశం పైన, ఏం చెప్పాలి రేవంత్ రెడ్డి గారు చెప్పండి? ఇప్పుడు ఎట్లా నమ్మి రావాలి మిమ్మల్ని ఎట్లా నమ్మి రావాలి? ఇప్పుడు వేరేటోళ్ళు ఎవరన్నా కంటెస్ట్ చేసేటోళ్ళు, పెద్ద పెద్ద ప్రోగ్రామ్ చేసేటోళ్ళు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నమ్మి ఎట్లా రావాలి? ఎందుకు మన పరువు తీస్తుర్రు?
సరే, మొత్తానికి ఇప్పుడు ఆ మిస్ మ్యాగీ చేసినటువంటి ఈ ఆరోపణల పైన ప్రస్తుతానికి కాంగ్రెస్ ప్రతినిధులు అయితే
ఇప్పుడు ఇంకో చర్చ ఏంటి తెలుసా, ఈమెతోని బీఆర్ఎస్ వాళ్ళు చేపించిర్రా బీజేపీ వాళ్ళు చేపించిర్రా అనేది ఒక పెద్ద చర్చనట. ఇప్పుడు ఈమెతోటి పొలిటికల్ పార్టీలు, అపోజిషన్ పార్టీలు ఏమైనా చేపించిర్రా మమ్మల్ని బద్నాం చేయండి కానీ
<laughs> అయితే నువ్వు ఇండియాలో ఉండి చెప్పకు, మీ దేశం పోయి చెప్పన్నారు కావచ్చు.
దేశం పోయి చెప్పమని చెప్పి మరి ఎవరన్నా చెప్పిర్రా అనేది ఒక పెద్ద చర్చ నడుస్తుంది ఇప్పుడు తెలుసా.
చర్చ నడుస్తుంది,
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఇది కూడా చెప్తారే.
ఆల్రెడీ చెప్పారు కావచ్చు.
అదే ఇదంతా
మా కాంగ్రెస్ ప్రతినిధి దీన్ని కొట్టిపారేసారు. ఆమె సొంతంగా, అదే ఆమె సొంత అంటే వ్యక్తిగత కారణాల వల్లనే ఆమె దేశం విడిచి వెళ్ళిపోయిందని చెప్పేసి ఆల్రెడీ కాంగ్రెస్ ప్రతినిధులు చెప్తున్నారు ఒక పక్క.
బీజేపీ వాళ్ళు చేయించాలని చెప్పొచ్చు.
సో చూద్దాం. ఈ
కానీ ఏది ఏమైనా ఇది కొంత బాధాకరమైనటువంటి అంశం. పక్క దేశం నుండి వచ్చినటువంటి మహిళ మన దేశానికి వచ్చి, మన రాష్ట్రానికి, దేశం అని మాట్లాడుకోవాలి, రాష్ట్రం కాదు, మన దేశానికి వచ్చి, అది కూడా మన తెలంగాణ రాష్ట్రం, మన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ఉన్నటువంటి హైదరాబాద్కి వచ్చి, అరే
అవును అవును అవును. ఇవి ఇంటర్నేషనల్ ఈవెంట్స్ కదా, ఇంటర్నేషనల్ స్థాయిలో ఖచ్చితంగా మన తెలంగాణ హైదరాబాద్ని అబాస్పాలు చేసిర్రు పక్క.
ఇప్పుడు రేవంత్ అన్న ఏం చెప్తారన్న ఈ అంశం పైన చెప్పండి మీరు ఒక్కసారి ఒక స్టేట్మెంట్ ఇయ్యి. నన్ను ప్రాస్టిట్యూట్ లెక్క చూసిరన్న అమ్మాయి చెప్తా ఉంటే ఏం మాట్లాడతాం, ఏం చెప్తాం? ఇంకా రేవంత్ అన్న ఇజ్జత్ తీసినట్టే కదా, ఇడ ఏమున్నట్టు ఇంకా. సరే చూద్దాం, ఏది ఏమైనా కూడా ఇది కొంత బాధాకరమైనటువంటి అంశం ఇట్లా జరగడం అనేది. మరి దాంట్లో ఇద్దరు ముగ్గురు మంత్రులు గట్టిగానే పాల్గొన్నారు. మరి దాంట్లో మొత్తం ఏడో చూడు మంత్రులు ఇద్దరు ముగ్గురు మంత్రులే కనబడ్డారు మొత్తం ఆ అంశంలో మొత్తం కూడా. మరి ఆ మంత్రుల మనుషులా లేకపోతే ఎవరో తెలియదు.
సో ప్రస్తుతానికైతే ఈ మిస్ మ్యాగ్లీ స్థానంలో ఆ దేశం నుంచి మరొక బ్యూటీ కూడా వచ్చి జాయిన్ అయినట్టు తెలుస్తుంది. మరి ఈ పూర్తయ్యేలోపు ఇంకెన్ని ఇట్లాంటి అవమానాలు ఎదుర్కోవాలో చూడాలి కోరుకుంటున్నాం.
జరగొద్దని అయితే కోరుకుంటున్నాం.
ఎస్,
జరగొద్దు, కొంచెం భద్రత తీసుకోవాలి, బాధ్యత తీసుకోవాలి. ఇట్లా చేయడం కరెక్ట్ కాదు
ఇక నుంచి అయినా వాటిని కొంచెం సాఫీగా సక్రమ దిశలో నిర్వహిస్తే బాగుంటుందని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాం.
మన ఒపీనియన్.
ఎస్.
చూద్దాం ఏం జరగబోతుందో.